అందరికీ నమస్కారం. Welcome to my channel. మిత్రులారా, నేను చెప్పబోయే కథ పూర్తిగా మీకు సమ్మతంగా అనిపిస్తే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరిస్తారని ఆశిస్తున్నా. కులం గోత్రం లేని అనాథతో పెళ్ళేంటి అని తల్లి ఆగ్రహించడంతో నేరుగా ఆ కూతురు ప్రేమ పెళ్లి చేసుకుని ఇంటికే వచ్చేసింది. అంతే, ఇంట్లో పెద్ద గొడవ జరిగింది. మొత్తానికి ఆ కూతురు భర్తతో కలిసి అమెరికాలో హాయిగా ఉంటుంది. అప్పుడప్పుడు తండ్రికి మాత్రం ఫోన్ చేసి యోగక్షేమాలు అడుగుతూ ఉంటుంది. కొన్నేళ్ల తర్వాత చెప్పా పెట్టకుండా ఆ కూతురు అమెరికా నుంచి వచ్చింది. మాటల్లో ఓ షాకింగ్ నిజం తెలిసి ఆ తల్లిదండ్రులు కంగు తిన్నారు. ఇంతకీ ఆమె ఏం చెప్పిందంటే, మా చిన్న కూతురు అవని అల్లుడు రఘుల కబుర్లతో, ముద్దుల మనవడు ఆయుష్ కేరింతలతో ఇల్లంతా ఒకటే సందడి. అల్లుడు తెచ్చిన బర్త్డే కేకు మా ఇంటి డైనింగ్ టేబుల్ మీద సగం స్థలాన్ని ఆక్రమించిన మా ఆవిడికి ఇష్టమైన బటర్ స్కాచ్ కేకుని అది కూడా సరిగ్గా అర్ధరాత్రి పన్నెండు గంటలు కొడుతూ ఉండగా తెచ్చి మమ్మల్ని అందరినీ ఆశ్చర్యపరిచేసి ఆవిడ మనసును మాత్రం పూర్తిగానే ఆక్రమించేశాడు అల్లుడు. మా ఆవిడ కళ్ళల్లో మెరుపులు చూస్తూ చాలు, ఎవరికైనా ఆ విషయం తేలిగ్గా అర్థమైపోతుంది. ఎందుకో గాని ఇలా ఇలాంటివన్నీ నాకు కాస్త అతిగా అనిపిస్తాయి. ఈవేళ మాత్రం పోనీలే, పెద్దదాన్ని నిర్వాకం వల్ల బాధపడ్డ తల్లి మనసుకు ఈ అల్లుడి వల్లనైనా సాంత్వన కలిగితే అంతకంటే ఏం కావాలి అనిపించింది. ఆనందంగా గడిపే సమయంలో ఏ విధమైన డిస్టర్బెన్స్లు వద్దంటూ అందరి సెల్ ఫోన్లు ఆఫ్ చేసేసి మా మనవడితో మాత్రమే కాకుండా మా చేత కూడా ఫన్ గేమ్స్ అంటూ ఏవేవో ఆటలు ఆడించాడు రఘు. రాత్రి భోజనాలు అయ్యాక తీరిగ్గా కూర్చొని అంతా పిచ్చాపాటి మాట్లాడుకుంటూ ఉంటున్నాం. రోజంతా సంతోషంగానే గడిచిన ఆ క్షణాన మాత్రం మా ఆవిడ వదనాన్ని నీలి మేఘాలు కమ్మేసినట్లు అనిపించింది. అడగకుండా ఉండలేకపోయాను. అదోలా ఉన్నావేంటి ప్రభ? ఆ ప్రశ్న కోసమే కాచుకున్నట్లు వెంటనే చెప్పింది. చూసారా, మూడేళ్ల క్రిందట మన కుటుంబ సభ్యుడిగా చేరిన మన చిన్నల్లుడితో సహా మీరంతా నా పుట్టినరోజని ఇంత బాగా గుర్తుపెట్టుకున్నారే. అలాంటిది కన్న కూతురు, అదే మీ ముద్దుల పెద్ద కూతురు, అది మాత్రం ఎలా బిగదీసుకొని కూర్చుందో చూడండి. అమ్మా పుట్టినరోజు శుభాకాంక్షలు అంటూ ఒక చిన్న పలకరింపు కూడా లేదు చూడండి. బర్రును ముక్కు చిందేసింది. మీరేం మాట్లాడరే రెట్టించింది. మరో రోజైతే తప్పకుండా సమాధానం ఇచ్చేవాణ్ణి, కానీ పుట్టినరోజున తన మనసుని బాధ పెట్టడం ఎందుకని మౌనంగా ఉండిపోయాను. అవునులేండి, ఎంతైనా మీ గారాల కూతురు కదా, దాని మీద ఈగ వాలనీరు. అయినా నేను మాత్రం ఏమన్నానని కులం గోత్రం లేని అనాథతో పెళ్ళేమిటి అన్నాను అంతేగా. దానికే అది నన్ను పురుగుని చూసినట్లు చూసి అప్పటికప్పుడు ఇంట్లో నుంచి వెళ్ళిపోయి తన ప్రేమించిన వాడిని పెళ్లి చేసుకొని దండలతో మన ఎదుటికొచ్చి నిలబడుతుందా? అదంతా అది అంత అఘాయిత్యం చేసిందంటే మీ వత్తాసు చూసుకునే కదూ. పుట్టినరోజు పండుగ నాడు ఏరి కోరి మనసుని కలత పెట్టడం కలత పెట్టుకోవడం దేనికే అంటూ నేను అనబోయేంతలోనే మా చిన్నల్లుడు రఘు నోరు విప్పాడు. ఊరుకోండి అత్తయ్య గారు, మనసుకు కష్టం కలిగే సంఘటనలన్నీ మనుషులని ఎందుకు గుర్తు చేసుకుంటారు? మీకు చెప్పానో లేదో, నాలుగేళ్ల క్రిందట మా పెద్దనాన్న కూతురు సుమ కూడా వదిన గారిలాగానే కులాంతర వివాహం చేసుకుంది. అంతే, మా కుటుంబం మొత్తం ఆనాటి నుండి సుమక్కని వెలివేశాము. మా ఇళ్లల్లో ఏ సందర్భంలోనూ ఎవ్వరము దాన్ని ఊసేయత్తం. అక్కని మా మనసులోంచి తీసేసి మేమంతా హాయిగా ఉన్నాం. మీరు మాలాగే మనసును గట్టి చేసుకోండి అత్తయ్య గారు. అల్లుడు ఓదార్పు మాటలకి మా ఆవిడ మళ్ళీ నార్మల్ మూడ్లోకి వచ్చేసింది. జీడిపప్పు కారం కారం పూస తింటూ అర్ధరాత్రి దాటేదాకా అంతా సరదాగా పేకాట ఆడాక ఇంకా ఉదయాన్నే లేచి ఆఫీస్కి వెళ్ళాలని చెప్పి వెళ్ళిపోయారు కూతురు అల్లుడు. రాత్రి ఆలస్యంగా పడుకున్నామేమో ఉదయం త్వరగా మెలకువ రాలేదు. పనులన్నీ తెమల్చుకొని భోజనాలు అయ్యేటప్పటికి మధ్యాహ్నం రెండు గంటలు దాటింది. ఏమిటండి ఈవేళ మీ ఫోను, నా ఫోను రెండు కలిసికట్టుగా మౌనవ్రతం చేస్తున్నాయా ఏమిటి? చెనుకులు విసరడంలో మా ఆవిడకు మహా చురుకు. పోనీలేవే, ఎవరి బిజీ వాళ్ళది, మనమే ఎవరికైనా ఫోన్ చేద్దామా? మీ చిన్న చెల్లి కౌముదిని పలకరిద్దామా? నా సెల్ ఫోన్లో నెంబరు నొక్కబోయాను. అరరే, ఫోన్ సైలెంట్లో ఉండిపోయిందే. అయ్యో, మన అశ్విని నుండి నిన్నంతా పది పదిహేను మిస్డ్ కాళ్ళు ఉన్నాయి ప్రభ. స్కైప్ కాల్ చేద్దామా? నేనిప్పుడు ఖాళీగా లేను, వంటిల్లంతా సర్దే పని మిగిలిపోయింది. పెద్ద కూతురి మీద ఇంకా కోపం పోయినట్లేదు, విసురుగా అనేసి వెళ్ళిపోయింది మా ఆవిడ. ఆ రోజు మొదలు మా పెద్దమ్మాయి ఎన్నిసార్లు ఫోన్ చేసినా దాంతో మా ఆవిడ మాట్లాడింది లేదు. నాన్న మీరైనా చెప్పండి అమ్మకి నాతో మాట్లాడమని అంటూ అదేమో ఫోన్ల మీద ఫోన్లు. అసలు మీ అలుసు చూసుకునే అదలాంటి వెధవ పని చేసింది అంటూ దాని నుండి ఫోన్ వచ్చినప్పుడల్లా ఈవిడ గారు నా మీద ఎగరడం. అడకత్తెరలో పోక చక్కలా అయ్యింది నా పరిస్థితి. రాత్రి భోజనం చేస్తున్న వాడినల్లా ఉన్నట్టుండి ఛాతీలో నొప్పి అనిపించింది. ఎలాగే ప్ర అలాగనే నేను ప్రక్కకు వాలిపోయాను. మా ఆవిడ కంగారు పడుతూ ఎవరికో ఫోన్ చేసి మినహా మరేమీ తెలియదు నాకు. స్పృహ వచ్చేటప్పటికి హాస్పిటల్ బెడ్ మీద ఉన్నాను. నా మంచం ప్రక్కనే కళ్ళ నీళ్లు పెట్టుకుంటూ మా ఆవిడ, చిన్న కూతురు వాళ్ళని ఓదారుస్తూ నా తమ్ముడు శేఖరం, అల్లుడు రఘు. పరీక్షలన్నీ చేసిన పిమ్మట ఇది ఒంట్లో కొలెస్ట్రాల్ ఎక్కువ అవడం వలన వచ్చిన సమస్యని, తగిన జాగ్రత్తలు తీసుకోకపోతే గుండెకి ప్రమాదమని చెప్పి మందులు రాసిచ్చి తీసుకోవలసిన జాగ్రత్తలన్నీ చెప్పి రెండు రోజుల తర్వాత ఇంటికి పంపించేశారు. వద్దన్నా వినకుండా ఏ అర్ధరాత్రి అయినా అర్జెంటు అయితే సాయానికి ఉంటాడని చెప్పి ఆఫీస్లో తన క్రింద పనిచేసే గిరి అనే కుర్రాడిని మా ఇంట్లోనే పెట్టాడు రఘు. చూసారా, మీరు ఆసుపత్రి పాలైనా కూడా మీ ముద్దుల కూతురు ఒక్కసారైనా అమెరికా నుండి ఫోన్ చేసి మిమ్మల్ని పరామర్శించిందా?
నాకు కాస్త ధైర్యం చెప్పిందా. పరాయి తల్లి కొడుకైనా సరే మన అల్లుడు చూడండి, కంపెనీ పని మీద ముంబై వెళ్ళిన వాడల్లా కబురందిన వెంటనే అన్ని పనులు మానుకొని దొరికిన ఫ్లైట్ ఎక్కి డైరెక్ట్గా హాస్పిటల్కే వచ్చేశాడు. అబ్బబ్బా, రోజంతా ఈవిడ నస వినలేకపోతున్నా. అయితే పెద్ద కూతురి మీద విసురులు కాకుండా చిన్నల్లుడు భజన. కబురైనా లేకుండా అమెరికా నుండి ఉదయమే ఇంటికి వచ్చిన మా పెద్దమ్మాయి అశ్వినిని చూస్తూనే నా మనసు కొండంత ధైర్యం కలిగింది. తల్లి తనతో అంటీ ముట్టనట్టు ఉండడం, ముక్తసరిగా మాట్లాడడం, దాని మీద మనసుకి కష్టంగా తోచిన పాపం కిమ్మనకుంటా భరిస్తోంది అశ్విని. దానిదంతా మా అమ్మ పోలికే, భూదేవంత సహనం. అశ్విని పట్ల మా ఆవిడ వైఖరికి బాగా గమనించిన గిరి కూడా అది కనిపించినప్పుడల్లా మొహం తిప్పుకుంటుంటే సహించలేక మళ్ళీ పిలిచినప్పుడు రమ్మని చెప్పి కొంత డబ్బు చేతిలో పెట్టి వాడిని మా ఇంటి నుండి పంపించేశా. అశ్విని వచ్చిందని తెలిసి ఆ వేళ మా తమ్ముడు శేఖరం వచ్చాడు ఇంటికి. ఇంటికి తొలిచూలు ఆడపిల్లైన అశ్వినిని చిన్నతనంలో భుజాల మీద ఎత్తుకొని ఒకటే మోసేవాడు శేఖరం. అదంటే ప్రాణం వాడికి. ఎరా చిన్న, కొన్నాళ్ల పాటు ఇండియాలో ఉంటావా? రెండు నెలలు సెలవు పెట్టి వచ్చా బాబాయ్. అందరికీ టీ తయారు చేసేందుకు వంటింట్లోకి వెళ్ళింది అశ్విని. ఆ రోజు నువ్వు హాస్పిటల్లో ఉన్నప్పుడు అశ్విని నుండి ఒకటే ఫోన్లు అన్నయ్యా, పిచ్చిది, నీకెలా ఉందోనని తెగ టెన్షన్ పడిపోయిందనుకో. అది రఘుకి ఫోన్ చేస్తే అతనేమో, మీరు ఇలా ఫోన్ చేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టకండి, మీతో మాట్లాడేందుకు అత్తయ్య గారు మామయ్య గారు సుముఖంగా లేరు అంటూ ఫోన్ కట్ చేసేశాడు. ఇప్పుడు మీ కోపాలు అలకలు అన్నీ పోయినట్లేగా అన్నయ్య. అయినా చిన్నపిల్ల, దాని మీద కోపమేమిటి? మా ఆవిడ ముఖ కవలికలు మారిపోతున్నాయి. ఇప్పుడు మీ ఆరోగ్యం ఎలా ఉంది బావగారు? శేఖరం కూడా వచ్చిన అతన్ని బావమరిది కేశవ్ను పలకరించింది. కొద్దిగా పర్వాలేదు కేశవ్. అమెరికా నుండి ఎప్పుడు వచ్చారు? చరిత ఎలా ఉంది? ట్రేలో టీ కప్పులు తీసుకొచ్చి అందరికీ ఇచ్చింది అశ్విని. వారం రోజుల క్రిందట వచ్చాం బావగారు. చరిత బాగుంది, బాగా ఒళ్ళు చేసింది. రేపో మాపో పురుడు వస్తుందనుకుంటున్నాం. నాకు ఆఫీసులో సెలవు ఎక్కువ లేక మా ఆవిడని అక్కడే ఉంచి నేనొక్కనే వెనక్కి వచ్చేశాను. పురుడు అది అయ్యాక తల్లిని బిడ్డని తీసుకొని వస్తుంది తను అన్నట్లు చెప్పడం మరిచా. న్యూ జెర్సీలో మా చరిత ఉండే చోటికి దగ్గరలోనే మీ చిన్నల్లుడి అక్కయ్య వరసైన వాళ్ళు కూడా మా చరిత సీమంతం వేడుకకి వచ్చారు. ఆ పిల్ల పేరు ఏదో చెప్పిందబ్బా, ఆ గుర్తొచ్చింది, సుమ. ఆ అమ్మాయి చెల్లెలు మా అల్లుడు కలిసే చదువుకున్నారు. మా చరితలాగే సుమది ప్రేమ వివాహమేనట. పైగా వాళ్ళ అమ్మా నాన్నలకి కులాల పట్టింపులు అస్సలు లేవట. వాళ్లే దగ్గరుండి సాంప్రదాయంగా అందరినీ పిలిచి వీళ్ళ పెళ్లి జరిపించారట. ఇప్పుడు ఆ పిల్లకి ఏడు నిండి ఎనిమిదో నెల నడుస్తోంది. ఆ పిల్ల తల్లిదండ్రులు ఆ పిల్లకు తోడుగా వచ్చి ప్రస్తుతం అక్కడే ఉన్నారు. వింటున్నదల్లా కొయ్యబారిపోయినట్లుగా ఉన్న చోటే విరుచుకుపడిపోయింది మా ఆవిడ. అశ్విని ఇంట్లో ఉండడం మంచిదే అయ్యింది. ఇద్దరం కలిసి హుటాహుటిన కారులో హాస్పిటల్కి తీసుకువెళ్ళాం. నేను కాస్త కోలుకున్నాను అనుకునేంతలోనే ఈ ఉపద్రవం. హాస్పిటల్కి చేరుకునేటప్పటికీ రఘు కూడా అక్కడికి వచ్చి ఉన్నాడు. అక్కడ పనిచేసే డాక్టర్లలో చాలామంది రఘుకి తెలిసిన వాళ్ళే కావడంతో ప్రత్యేకమైన ట్రీట్మెంట్ దొరుకుతుందని ఎప్పుడూ ఈ హాస్పిటల్కి వస్తూ ఉంటాం. పరీక్షలన్నీ చేసిన పిమ్మట మా ఆవిడికి వచ్చిన జబ్బు క్యాన్సర్ అని తేల్చారు డాక్టర్. అక్కడే కుప్పకూలిపోయాను. అశ్విని గట్టిగా నిలబడి నాకు ధైర్యం చెప్పింది. అప్పటికప్పుడు ఫార్మాలిటీస్ అన్నీ పూర్తి చేసి ఇన్ పేషెంట్గా అడ్మిట్ చేశాం. ప్రభాకి ఏవేవో పరీక్షలు చేస్తున్నారు. రేపో మాపో కీమోథెరపీ మొదలెడతారట. ఆసుపత్రిలో చేరిన రెండు రోజుల తర్వాత అశ్విని నా చెవిన వేసిన విషయం విన్నాక కొన్ని క్షణాల పాటు నా బుర్ర పనిచేయలేదు. ఏం చేయాలో పాలుపోలేదు. ఆలస్యం చేయడం ఏమాత్రం మంచిది కాదని మనసులో చెప్తోంది. ఇదే హాస్పిటల్లో సీనియర్ డాక్టర్గా ఈ మధ్య చేరిన మా పెద్దల్లుడు సిద్ధార్థ స్నేహితుడైన వంశీకృష్ణ సాయంతో వెంటనే ఈ ఆసుపత్రి నుండి డిశ్చార్జ్ అయ్యి ట్యాక్సీలో నేరుగా ఒమేగా క్యాన్సర్ స్పెషాలిటీ హాస్పిటల్కి తీసుకువెళ్ళాం. మేము అక్కడికి చేరుకునేటప్పటికీ అమెరికా నుండి ఇక్కడి డాక్టర్లతో మాట్లాడి అన్ని ఏర్పాట్లు చేయించాడు మా పెద్దల్లుడు సిద్ధార్థ. పరీక్షలన్నీ చేసిన పిమ్మట అసలు క్యాన్సర్ ఆనవాళ్లే మా ఆవిడ శరీరంలో లేవని, కేవలం రక్తంలో హిమోగ్లోబిన్ లెవెల్స్ బాగా పడిపోవడం వలన కలిగిన బలహీనత వల్లనే తనకి స్పృహ తప్పిందని చెప్పి ఒంటికి రక్తం పట్టేందుకు బలానికి మందులు రాసి పంపించారు డాక్టర్లు. గండం గడిచినందుకు కనిపించని ఆ భగవంతుడితో పాటు సరైన సమయంలో దేవుడిలా ఆదుకున్న మా పెద్దల్లుడికి కూడా మనసులోనే కృతజ్ఞతలు చెప్పుకున్నాను. తల్లిని దగ్గరుండి జాగ్రత్తగా చూసుకుంటోంది అశ్విని. వేళ తప్పకుండా మందులిస్తూ ఉపచర్యలు చేస్తుంది. కూతురు వర్ణసంకరం చేసిందన్న బాధతో నోటుకొచ్చినట్లుగా తిడుతుందే గాని మా ఆవిడ మనసు చాలా సున్నితం. అసలు విషయం తెలిస్తే తను తట్టుకోలేదని నేను అశ్విని ఈ విషయాన్ని మాలోనే దాచుకున్నాం. చిన్న కూతురు అవనిదంతా మా అక్కయ్య పోలిక, బొత్తిగా అమాయకురాలు. ఎవరేం చెప్పినా గుడ్డిగా నమ్మేస్తుంది. పసిపిల్ల మనస్తత్వం. అందుకే దాని మనసు కష్టపెట్టకూడదని దానికి ఏ విషయము తొందరపడి ఎవరమూ చెప్పం. అసలు రఘు ఇలా ఎందుకు చేశాడన్నది పెద్ద చిక్కుముడిలా ఉంది. హాస్పిటల్ స్టాఫ్తో కుమ్మక్కై మా ఆవిడికి లేని జబ్బుని ఉన్నట్లుగా రఘు ఎందుకు చెప్పించాడో తెలియకుండా ఉంది. సమయానికి సిద్ధార్థ స్నేహితుడు వంశీకృష్ణ అదే హాస్పిటల్లో ఉండబట్టి విషయం తెలిసింది. లేదంటే ఏం జరిగిందో తలుచుకుంటేనే గుండె దడదడలాడిపోతుంది. ఆలోచనలతో బుర్ర వేడెక్కిపోతుంది. ఇలా కాదని తెగించి చివరికి గట్టి నిర్ణయం తీసుకున్నాను. ఎప్పుడేమవుతుందో ఎవరికి తెలుసు. మా ఫ్యామిలీ లాయర్ మోహన్ రావుని ఫోన్ చేసి వెంటనే ఇంటికి రమ్మన్నాను. అరగంటలోపునే వీలుతో పాటు విల్లుతో పాటు వచ్చిన మోహన్ రావుని చూసి ఆశ్చర్యపోయాం. ఉండబట్టలేక అడిగేసింది అశ్విని, అంకుల్, ఇంత త్వరగా విల్లు ఎలా తయారు చేయగలిగారు? ఈసారి విస్తుపోవడం లాయరు వంతయింది. అదేమిటి, మీ అమ్మగారు హాస్పిటల్లో చేరినప్పుడే మీ అత్తయ్య అత్తయ్య గారికి ఏమో క్యాన్సర్, నాకేమో గుండె జబ్బు, ఏ క్షణాన్ని ఏం జరుగుతుందో ఎవరు చెప్పగలరు? విల్లు తయారు చేయమని లాయర్ గారికి నా మాటగా చెప్పు బాబు అని మీ నాన్నగారు చెప్పినట్లుగా మీ రెండో అల్లుడు రఘు స్వయంగా నా వద్దకు వచ్చి చెప్పారుగా. తల తిరిగినట్లుగా అవడంతో సోఫాలో వాలిపోతూ మందుల డబ్బా వైపు చూపిస్తూ సైగ చేశాను. గభాళ్ళ బాక్స్ నుండి మెడిసిన్ తీసి నా నాలుక క్రింద పెట్టింది అశ్విని. మందు పనిచేసినట్లుంది. పది నిమిషాలలో తేరుకున్నాను. అందరూ వినేటట్లుగా విల్లును బయటకు చదవసాగారు లాయర్. మాకున్న స్థిర చర ఆస్తులన్నీ కూడా మా రెండో కూతురు అవని పేరున పెడుతున్నట్లుగా ఉంది ఆ విల్లులో. చిక్కుముడి విడిపోయింది. ఇక సందేహం ఏమీ లేదు. అంతా తేట తెల్లమే. జరుగుతున్న పరిణామాలన్నీ అవని ఇప్పుడిప్పుడే కొద్ది కొద్దిగా అర్థం చేసుకుంటుంది. లాయర్ గారు విల్లులో వ్రాసినది చదువుతుండగా దాని మొహం తెల్లగా పాలిపోయింది. భర్త చేసిన పనికి భారీగా అది తలదించుకోవలసి వచ్చింది. వెంటనే విల్లును తిరగరాసి ఆస్తిని మా ఇద్దరి తదనంతరం ఇద్దరు కూతుర్లకి సరిసమానంగా రాయమని లాయర్తో చెప్పాను. అదంతా మౌనంగా విన్న అవని అప్పుడు నోరు విప్పింది. నాన్న, ఈ విషయాలేవి నాకు తెలీదు. నాకు పెళ్ళైన ఈ మూడు సంవత్సరాల్లో నాకు మీ అల్లుడికి బాబుకి ఏదో ఒక రూపంలో మీరు డబ్బు ముట్టజెపుతూనే ఉన్నారు. మొన్నటికి మొన్న మా ఫ్లాట్ రిజిస్ట్రేషన్ డబ్బులు తక్కువ పడితే పాతిక లక్షలు ఇచ్చారు. మీ ప్రేమాభిమానాలకి నేను వెలకట్టలేను. కానీ కనీసం మాకు ఇంతకాలంగా మీరు ఇచ్చిన డబ్బుని మినహాయించుకొని మిగతాదే నా పేరిట రాయండి నాన్న. అంతేకాదు, మిమ్మల్ని ఇంత మోసం చేయాలని ప్రయత్నించిన ఆ నీచుడి మొహం నేనిక ఈ జన్మలో మళ్ళీ చూడదలుచుకోలేదు. ఈ విషయంలో మీరు ఏం చెప్పినా నేను వినను. అంతా అవాక్కయ్యం. అంకుల్, డివోర్స్ పేపర్స్ సిద్ధం చేయండి. అంతవరకు ఎక్కడ ఉన్నాడో గాని గబాల్న వచ్చి అవని చేతులు పట్టుకున్నాడు రఘు. గట్టిగా విదిలించేసింది అవని. అవని, నన్ను క్షమించు. డబ్బు కోసం కక్కుర్తిపడి తప్పుడు పనులు చేయబోయాను. నా నుండి విడిపోయి నన్ను దూరం పెట్టొద్దు ప్లీజ్.
రఘు కళ్ళల్లో పశ్చాత్తాపం ఏ మాటకు ఆ మాటే చెప్పుకోవాలి. భార్య అన్నా కొడుకన్నా రఘుకి ప్రాణం. విల్లులో కూడా ఆస్తిని తన పేరిట కాకుండా అవని పేరిటే పెట్టించేందుకు చూడడమే అవనిపై అతనికున్న ప్రేమకి తార్కాణం. ఏదో ధన వ్యామోహంతో బుద్ధి గడ్డి తిని అలా ప్రవర్తించాడు తప్పితే మనిషి మరీ అంత దుర్మార్గుడేం కాదు. కాకపోతే ఒక మారు నమ్మకం అంటూ కోల్పోయిన మనిషికి తిరిగి దక్కరవడం, ఆ వ్యక్తిని మునుపటిలా మనసారా ప్రేమించడం అనేది అసంభవం కాకపోవచ్చు. కానీ అవన్నీ వెంటనే జరగాలని ఆశించడం మాత్రం ఖచ్చితంగా అవివేకమే. ఏది ఎప్పుడు జరగాలన్న నిర్ణయం కాలానికే వదిలేస్తే మంచిది కదూ. మిత్రులారా, మీకు ఈ కథ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.